హల్లెలూయా. ఏలీ ఇప్పుడు నిరాశలో ఉన్నాడు, దిగులుతో ఉన్నాడు, మరణాపేక్ష కలిగిన వాడై ఉన్నాడు, చచ్చిపోవాలనే కోరిక కలిగిన వాడై ఉన్నాడు. ఈయన యొక్క దిగులును బాధను చూస్తూ ఆయన యొద్దకు ఒక దేవుని దూతను పంపిస్తాడు. ఇప్పుడు చదవండి, రెండవ రాజుల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయములో దేవుని దూత వచ్చి ఏలియాతో మాట్లాడడం మనం చూస్తాం. చూడండి, ఏలియాకు ఆహారం పెట్టడం గురించి చూస్తాం. చూడండి, ఒక దేవదూత ఈయనేం చేశాడు? చెట్టు కింద పడుకుంటే దేవదూత వచ్చి అతన్ని ముట్టి లేపి, నీవు లేచి భోజనము చేయమని చెప్పెను.
నీవు లేచి భోజనం చెయ్యమని చెప్పెను. అతడు చూచినంతలో అతని ద అతని తల దగ్గర నిప్పుల మీద కాల్చబడిన అప్పమును నీళ్ళబుడ్డియు కనబడెను.
అతడు చూచినంతలో అతని తల దగ్గర నిప్పుల మీద కాల్చబడిన అప్పమును నీళ్ల బుడ్డయు కనబడెను. దేవుడికి స్తోత్రం. ఈయన బలహీనముగా ఉంటే ఆయన దగ్గరికి వచ్చి ఏలియా భోజనం చేయి చేశాడు. భోజనమే కదా చేయమన్నావు అని చెప్పి చేసి మళ్ళీ పడుకుని పోయాడట. పడుకుంటే మరలా దేవుని దూత వచ్చి రెండవ మారు వచ్చి ఏం చేశాడు? దేవుని దూత మరలా ఆహారం ఇచ్చి ఏం చెప్పాడు?
రెండో మారు వచ్చి అతన్ని ముట్టి నీ శక్తికి మించిన ప్రయాణము నీకు సిద్ధమై ఉన్నది, నీవు లేచి భోజనం చేయమని చెప్పినప్పుడు.
రెండవ మారు వచ్చి అతన్ని ముట్టి, నీ శక్తికి మించిన ప్రయాణము నీకు సిద్ధమై ఉన్నది. ఆ మరలా పడుకుంటే లేపి, ఏలియా లే, మరలా ఫుడ్ తీసుకొచ్చా, లే, నీ శక్తికి మించినటువంటి ప్రయాణం ఉన్నది, దేవుడు నీతో మాట్లాడాలనుకుంటున్నాడు, దేవుడు నిన్ను బలపరచాలని నన్ను పంపించాడు, ఏలియా లే అని చెప్తే మరలా లేచి ఆ ఆహారాన్ని తిని నలభై రోజులు ఇంకేం తినలే, తినకుండా ఆ ఆహారముతో ప్రయాణము చేసి దేవుని పర్వతం అని పేరు పెట్టబడిన హోరేబు అనే పర్వతానికి వచ్చి అక్కడ ఉన్న ఒక గుహలో ఉన్నాడు. మనం ఆలోచించాలి ఒక విషయాన్ని. అత్యంతమైనటువంటి మానసికంగా కృంగిపోయినటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి ఏలియాను దేవుడు విడిచిపెట్టాడా? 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 తిండికి తక్కువ చేశాడా? తిండి తిండికి తక్కువ తిండికి తక్కువ చేయలేదు.
అవసరమైతే దేవుని యొక్క దూతను పంపించి బలపరిచి, నాయనా నీకు శక్తికి మించిన ప్రయాణం ఉన్నది, నీవు చేయవలసిన పనులు కొన్ని ఉన్నాయి, దేవుడు నీతో మాట్లాడాలనుకుంటున్నాడు అని చెప్పి అతన్ని బలపరిచాడు. దేవుడికి స్తోత్రం. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఎంత గొప్ప భక్తుడైనా భక్తురాలైనా అనేక సందర్భాల్లో మనము తీవ్రమైన నిరాశలోనికి మనకు కలిగి ఉన్న పరిస్థితులను బట్టి ఎందుకు ఇవన్నీ జరగాలి, నాకే ఎందుకు రావాలి, ఎందుకు ఇదంతా అని నిరాశ చెంది బలహీనమైన సందర్భాలు వస్తాయి. అసలు మన దేవుని యొక్క పద్ధతే అది తెలుసా? మన దేవుని యొక్క పద్ధతే అది. వాడిని రాడ్డులాగా తయారు చేయాలి. ఎంత గట్టిగా చేయాలంటే అది దేనికి కూడా ఇంకా భయపడడు, బెదరడు, అలయడు, జడియడు. దుర్వార్తకు జడియడు అని ఉంది బైబిల్లో. ఉందా? ఉందా లేదా? జడియడు. ఎందుకంటే తన్ను కాపాడువాడు కొనుకడు, నిద్రపోడు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, శ్రమలో నేను అతనికి తోడైయుందును అని దేవుని యొక్క వాక్యం రాయబడి ఉంది. అవునా? ప్రతి ఒక్కరు కూడా అటువంటి అనుభవాల గుండా వెళ్ళడం, దేవుని యొక్క శక్తిని, దేవుని యొక్క బలపరిచే విధానాన్ని ఒక భక్తుడు భక్తురాలు తన జీవితంలో తప్పనిసరిగా చూస్తాడు. ఎప్పుడు అంటే మనం యథార్థమైనటువంటి హృదయము గలవారమైతే. మన ప్రభు అయిన యేసుక్రీస్తు మనలను విడిచిపెట్టే దేవుడు కాదు. మన ప్రతి పరిస్థితిని చూస్తున్నటువంటి దేవుడు. ప్రతి సమయంలో ఆయన ఏమి చెయ్యాలనుకుంటున్నాడో ఆయనకు స్పష్టమైన అవగాహన ఉంటుంది, ఆయనకు స్పష్టమైన ఆలోచన ఉంటుంది. మనము కేవలం చేయవలసినది, శ్రమలో నా దేవుడు నన్ను విడిచిపెట్టడు, శ్రమలో కూడా తోడై ఉంటానన్న దేవుని యొక్క వాగ్దానాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. శ్రమలో అతనికి తోడై ఉంటాను అనే మాటను మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఏలియా వంటి దైవజనుడు ఆకాశం నుంచి అగ్ని దించాడు. కానీ అదే దైవజనుడు యెజెబెలు అనే ఒక స్త్రీ అతన్ని చంపుతానని హెచ్చరించినప్పుడు అత్యంత బలహీనమైన వ్యక్తిలాగా మనకు కనిపిస్తాడు. తీవ్రమైన నిరాశలోనికి వెళ్ళి మరణాపేక్ష గలవాడై బదిరీ వృక్షం కింద కూర్చొని ప్రార్థన చేసి నిద్రించినట్లుగా మనం చూస్తున్నాం. మనలను బలపరచడానికి దేవుడు ఎప్పుడు సంచరిస్తాడన్న విషయాన్ని మనం ఎప్పుడూ మర్చిపోకూడదు.